హాయ్ అండి అందరికీ, welcome to my channel. So ఈరోజు అయితే మనం జాగ్రఫీలోనే మరియు జీకేలోనే ఇంపార్టెంట్ టాపిక్, ఈ టాపిక్ నుంచి బిట్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. సో వస్తున్నాయి, వస్తాయి కూడా. సో అందుకే చెప్తున్నాను, ఇది చాలా చిన్న టాపిక్ అండి, జస్ట్ 5 minutes 6 minutes ఉంటుంది అంతే. సో ఇది చిన్న టాపిక్ అని అశ్రద్ధ అయితే చేయకండి, దీన్ని కంప్లీట్ చేయండి. సో ఏంటంటే ఈరోజు మనం ఇది జాగ్రఫీ పరంగా జీకే పరంగా రెండు విధాల్లోనూ ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇంగ్లీష్ మీడియం వాళ్ళు, తెలుగు మీడియం వాళ్ళు ఇద్దరు చూసుకోండి, అర్థమైతే చాలండి. ఇంగ్లీష్ మీడియంలో ఇంగ్లీష్లో రాయాల్సిన అవసరం లేదు, అర్థమవుతుందా? భారతదేశం పొరుగు దేశాలు అంటే సరిహద్దు దేశాలు, బార్డర్ కంట్రీస్ అండి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి పేర్లు మారవు కదండి. సో ఇంగ్లీష్లో అదే ఉంటుంది, ఇంగ్లీష్లో అదే ఉంటుంది, బంగ్లాదేశ్ అనే అంటారు, తెలుగులోనైనా బంగ్లాదేశ్ అనే అంటారు. సో ఇంగ్లీష్ మీడియం వాళ్ళు జస్ట్ ఇది వింటే చాలండి, ఇంగ్లీష్లోనే ఉండాల్సిన అవసరం లేదు. బట్ వినండి, మీకే అర్థమైపోతుంది. చిన్న topic, very very important. So late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. భారతదేశం పొరుగు దేశాలు. సో భారతదేశం యొక్క మొత్తం అంతర్జాతీయ సరిహద్దు పొడవు ఎంత అని అడిగారు అనుకోండి, 15,106.7 కిలోమీటర్లు అండి. భారతదేశం యొక్క అంతర్జాతీయ సరిహద్దు ఎంత అంటే 15,106.7 కిలోమీటర్లు. ఇంటర్నేషనల్ అండి, అంతర్జాతీయ అంటే ఇంటర్నేషనల్ ఇంగ్లీష్లో. సో ఇంటర్నేషనల్ బార్డర్ అనమాట. భారతదేశం యొక్క పొడవు ఎంత అంటే 15,106.7 కిలోమీటర్లు. తర్వాత మొత్తం అయితే ఇది ఎంత, ఇది మొత్తం 7 దేశాలతో పంచుకుంటుందండి. భారతదేశం అనేది ఈ అంతర్జాతీయ సరిహద్దుని 7 దేశాలతో పంచుకుంటుంది. ఈ 7 దేశాలతో భారతదేశంలోని 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలండి. 2 కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి సరిహద్దును పంచుకుంటున్నాయి. అర్థమవుతుంది కదండి. అంతర్జాతీయ సరిహద్దులు కలిగి ఉన్నాయన్నమాట ఇవే ఈ 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలు. అంతకుముందు 17 రాష్ట్రాలు ఉండేవి, జమ్మూ కాశ్మీర్ విడిపోవడం వల్ల 2 కేంద్రపాలిత ప్రాంతాలు అయ్యాయి అన్నమాట. అర్థమవుతుందా? సో 16 రాష్ట్రాలు ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని? 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి సరిహద్దు, అంతర్జాతీయ సరిహద్దును కలిగి ఉన్నాయి. అంతర్జాతీయ సరిహద్దుని కలిగి ఉన్నాయి. తర్వాత ఆ 7 దేశాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ది పాకిస్తాన్ అండి. పాకిస్తాన్ 3,323 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటుంది భారతదేశంతో. అయితే పాకిస్తాన్తో ఏ రాష్ట్రాలు పంచుకుంటున్నాయి అంటే గుజరాత్, రాజస్థాను, పంజాబు, జమ్మూ కాశ్మీరు, లడక్ అండి. ఎల్ అంటే లడక్ అండి, గుర్తుపెట్టుకోండి, రాసుకోండి. మీరు చెప్పినప్పుడు ఈ చిన్న టాపిక్ కదా, ఒక పేజీ రాసుకుంటే కొంత గుర్తుంటుంది, చదివితే ఇంకొంత గుర్తుంటుంది, వింటే ఇంకొంత గుర్తుంటుంది. సో మూడు మంచిదే, చదవాలి, వినాలి, రాయాలి. ఈ మూడు ఎవరైతే చేస్తారో వాళ్ళకి తిరగలేదు. అర్థమవుతుందా? సో పాకిస్తాన్ అనమాట. పాకిస్తాన్ 3,323 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటుంది అనమాట. అయితే దాంతో ఏ ఏ రాష్ట్రాన్ని మాత్రం అడిగితే గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీరు, లడక్. అయితే ఎక్కువ ఈ రాష్ట్రాల్లో ఎక్కువ సరిహద్దు ఏది పంచుకుంటుందంటే రాజస్థాన్ అండి. పాకిస్తాన్తో ఎక్కువ సరిహద్దును పంచుకుంటున్న రాష్ట్రం ఏది?
భారతదేశ రాష్ట్రం ఏదని అడిగితే రాజస్థాన్ ఎక్కువ సరిహద్దుని పంచుకుంటుంది. ఎంతో? పాకిస్తాన్తో. ఓకే, అర్థమైంది కదండి. తర్వాత ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ ఒకే ఒక దానితోనండి, లడక్ అండి. 106 కిలోమీటర్ సరిహద్దును పంచుకుంటుంది. ఇది ఈజీ, తెలిసిపోతుంది అందరికీ. ఒకే ఒకటి 106 కిలోమీటర్లు లడఖ్తో మాత్రమే ఆఫ్ఘనిస్తాన్ అనేది సరిహద్దును పంచుకుంటుంది. ఓకేనా. తర్వాత 3 చైనా అండి. చైనా 3488 కిలోమీటర్ సరిహద్దును పంచుకుంటుంది. అవే రాష్ట్రాలతో అంటే లడఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. అర్థమవుతుందా? లడఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్. అయితే లడఖ్తో ఎక్కువ సరిహద్దును పంచుకుంటుంది ఏంటి? చైనా. వీటిల్లో దేనితో ఎక్కువ సరిహద్దును పంచుకుంటుంది? భారతదేశంలో ఏ రాష్ట్రాల్లోనే చైనా ఏ రాష్ట్రంతో ఎక్కువ సరిహద్దును పంచుకుంటుందంటే మాత్రం లడఖ్ అండి ఎక్కువ. ఓకేనా, ఎక్కువ సరిహద్దును పంచుకుంటుంది. తర్వాత నేపాల్ అండి. నేపాలు ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహారు, పశ్చిమ బెంగాల్, సిక్కిం. ఓకేనా, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహారు, పశ్చిమ బెంగాల్, సిక్కిం. సో 1751 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటుందండి. అయితే ఎక్కువ ఏ రాష్ట్రంతో పంచుకుంటుందంటే యూపీ అండి. ఉత్తరప్రదేశ్తో ఎక్కువ సరిహద్దుని నేపాల్ అనేది పంచుకుంటుంది. వెరీ వెరీ గుర్తు, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎక్కువ సరిహద్దు వీటిల్లో ఎక్కువ సరిహద్దు దేంతో పంచుకుంటుందంటే ఉత్తరప్రదేశ్, నేపాల్. చైనా అయితే లడఖ్, ఆఫ్ఘనిస్తాన్ ఒకటే ఒకటి లడఖ్, పాకిస్తాన్ అయితే మాత్రం రాజస్థాన్. అర్థమవుతుంది కదా? వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇందులోనే ఎన్నో రకాలుగా బిట్ అడిగే అవకాశం ఉందండి. పాకిస్తాన్ ఈ కింది రాష్ట్రాల్లో దేంతో పంచుకోలేదని అడుగుతాడు, దేంతో పంచుకుంటుందని అడుగుతాడు. అర్థమవుతుందా? దేంతో ఎక్కువ పంచుకుంటుందని అడుగుతాడు, రాజస్థాన్. సో అలాగా బిట్లు ఏ విధంగా అడగవచ్చు అండి. ఒకే బిట్ని 10 రకాలుగా అడగవచ్చు. సో వాడు ఎలాగడిగినా మనం చెప్పే విధంగా ఉండాలంటే మొత్తం మనకు తెలియాలన్నమాట. దేశం ఏంటి, ఆ దేశంతో ఎన్ని రాష్ట్రాలు పంచుకుంటున్నాయి, ఆ రాష్ట్రం ఎక్కువ సరిహద్దు ఏ రాష్ట్రం పంచుకుంటుంది ఆ దేశంతో మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, కానీ బిట్టుపోదు కదా. సో అలా చదవండి ఏదైనా. ఓకేనా. తర్వాత భూటాన్. భూటాన్ సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, అస్సోం. సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, అస్సోం ఈ రాష్ట్రాలతో సరిహద్దుని భూటాన్ అనేది పంచుకుంటుందండి. 699 కిలోమీటర్లు. ఓకేనా. అయితే ఎక్కువ దేంతో అంటే అస్సోం. ఓకేనా, అస్సోంతో పంచుకుంటుందన్నమాట భూటాన్. ఓకేనా. తర్వాత మయన్మార్ అండి. మయన్మార్ అరుణాచల్ ప్రదేశ్తోని, నాగాల్యాండ్తోని, మణిపూర్తోని, మిజోరాంతోని. అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం. ఓకేనా. 1643 కిలోమీటర్లు పంచుకుంటుందండి. అయితే ఎక్కువ దేంతో పంచుకుంటుందంటే అరుణాచల్ ప్రదేశ్తో పంచుకుంటుందండి. భూటాన్ అనేది మయన్మార్ అనేది ఎక్కువ అరుణాచల్ ప్రదేశ్తో పంచుకుంటుంది. భూటాన్ అయితే అస్సోంతో పంచుకుంటుంది. మయన్మార్ అయితే అరుణాచల్ ప్రదేశ్తోనే ఎక్కువ సరిహద్దుని పంచుకుంటుంది. సో తర్వాత బంగ్లాదేశ్ అండి. 7 బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ మిజోరాంతోని, త్రిపురతోని, మేఘాలయతోని, అస్సోంతోని, పశ్చిమ బెంగాల్తోని. ఓకేనా? మిజోరాం, త్రిపుర, మేఘాలయ, అస్సోం, పశ్చిమ బెంగాల్ ఈ అన్ని రాష్ట్రాలతోని బంగ్లాదేశ్ అనేది సరిహద్దు పంచుకుంటుంది. 4096.7 కిలోమీటర్ సరిహద్దును పంచుకుంటుందండి బంగ్లాదేశ్ భారతదేశంతోనే. సో ఎక్కువ ఏంటంటే పశ్చిమ బెంగాల్. బంగ్లాదేశ్ అనేది ఎక్కువ పశ్చిమ బెంగాల్తో సరిహద్దును కలిగి ఉంది. ఓకేనా? అలాగే ఈ 7 దేశాల్లోనే ఎక్కువ సరిహద్దు ఏ దేశం అంటే మాత్రంగా అంటే 4096.7 కిలోమీటర్లతో బంగ్లాదేశ్ అండి. ఓకేనా? తక్కువైతే మాత్రం 106 కిలోమీటర్లతో లడఖ్తో ఆఫ్ఘనిస్తాన్ పంచుకుంటుంది. ఎక్కువైతే బంగ్లాదేశ్, తక్కువైతే ఆఫ్ఘనిస్తాన్. అర్థమవుతుంది కదండి. సో ఈ రాష్ట్రాలన్నీ గుర్తుండాలండి. ఈ రాష్ట్రాలు ఇన్ని రాష్ట్రాలు గుర్తుపెట్టుకోవాలని చాలామంది ఆలోచిస్తారు. ఏమీ లేదండి, ఒక్కసారి మ్యాప్ తీసి మీరు చూస్తే మీకు ఈజీ గుర్తుండిపోతుంది. జస్ట్ 5 మినిట్స్ చూడండి, దేశం ఎక్కడుంది, ఆ దేశంతో ఏ ఏ రాష్ట్రాలు పంచుకుంటున్నాయి, 2-3 సార్లు పెన్సిల్తో మీరు గుర్తిస్తే మీకు ఈజీగా అర్థమైపోతుందండి. ఇవేం పెద్ద మ్యాటర్ కాదు. ఇందులో బోల్డ్ బిట్లు, వీటినే ఎన్నో రకాలుగా బిట్లు అడిగే అవకాశం ఉంది. ఎన్నో రకాలుగా అడుగుతాడు అనమాట. ఒకే ఒక బిట్ని 10 రకాలుగా అడుగుతాడు వాడు. ఎన్ని రకాలుగా అడిగినా మనం బిట్టి చేసే విధంగా ఉండాలంటే మనం ప్రతీదీ తెలుసుకోవాలి, బాగా చదవాలి. సో ఈ 7 దేశాలు మన బార్డర్ కంట్రీస్ అండి. మన భారతదేశంతో బార్డర్ని షేర్ చేసుకుంటున్నాయి, సరిహద్దును పంచుకుంటున్నాయి. సరిహద్దు దేశాలు, భారతదేశానికి సరిహద్దు దేశాలు ఎన్ని అని అడిగితే 7. అవి ఏంటంటే పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, చైనా, నేపాల్, భూటాన్, మయన్మార్, బంగ్లాదేశ్. ఓకేనా? 7 దేశాలు. ఆ దేశాలు ఏ రాష్ట్రాలతో పంచుకుంటున్నాయి అంటే అవి రాష్ట్రాలు. వాటిలో ఎక్కువ ఏంటంటే ఇవి. ఓకేనా? ఎక్కువ ఏ రాష్ట్రంతో పంచుకుంటుందంటే ఇలా చెప్పాలి. ఎలా అడిగినా బిట్ అనేది పోదు, పోకూడదు. ఓకేనా? చిన్న టాపిక్కేనండి, జస్ట్ 5 మినిట్స్ టాపిక్. ఇది చదివితే మీకు ఖచ్చితంగా బిట్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రిపీటెడ్గా అడుగుతున్న టాపిక్ కాబట్టి నేను చేశాను. ఓకేనా? లేట్ చేయకుండా బాగా చదవండి, రాయండి. మినిమం విని చదివి రాస్తే మీకే మంచిదండి. అంతే. ఎప్పుడైనా చూడండి, వినాలి ఫస్ట్, తర్వాత చదవాలి. ఒక్కసారి చూడకుండా రాయడము చేస్తే మీకే ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఓకేనా? ఎంత రివిజన్ చేస్తే, ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. ఓకేనా? సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. And thank you so much నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. ఓకేనా? Thank you, thank you so much.